Hello friends, welcome to my channel. ఈరోజు నేను పుదీనా కారం రెడీ చేస్తున్నాను. ఆ పుదీనా కారం ఎలా చేయాలో చూపెడతాను చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేయాలి. అందులో టూ స్పూను శనగపప్పు, శనగపప్పు కొంచెం దూరగా వేగాలి. కొంచెము మినపప్పు, టూ స్పూన్ల మినపప్పు, అలాగే ఇందులోనే ఒక వన్ స్పూను జీలకర్ర. ఇవి దూరగా ఫ్రై చేద్దాం. వేరు వేరుగా అయినా వేసి చేసుకోవచ్చు. నేను నేను అన్నీ కలిపేసి చేసేస్తున్నాను. ఒకవేళ కావాలి అనుకుంటే కొన్ని ఎక్కువ వేసుకొని చేసుకోవాలి అనుకుంటే కొన్ని పప్పులు ఎక్కువ వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. పప్పులు ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇలా దోరగా ఫ్రై చేద్దాం. మినపప్పు కొంచెం కలర్ చేంజ్ రావాలి. నేను రుచి కోసము కొన్ని నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కొంచెం రుచి వస్తుంది, అందుకే నేను రుచి కోసం ఒక స్పూన్ నువ్వులు. ఒకవేళ ఇష్టం వద్దు నువ్వులు ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే వేసుకోవచ్చు. ఇలా నువ్వులు చిటపటలాడుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా మెల్లగా సిమ్ములో ఫ్రై చేద్దాము. వేగాయి కదండి, వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మనము ప్లేట్లోకి తీసేసుకుని పక్కా పెట్టుకుందాం. దూరగా వేగాయి కదా చూడండి. ఇలా దూరగా వేగితే రుచి వస్తుంది. మనము మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా పొడి పొడిగా అవుతుంది. ఇదే నూనెలో, నూనె చూడండి మనం వేసిన నూనె వేసినట్టే ఉంది. నూనె ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే ముద్దగా అవుతుంది కారపొడి. నూనె తక్కువగా ఉంటేనే పొడి పొడిగా వస్తుంది. ఇదే నూనెలో ఎండుమిర్చి ఒక పది గల ఎండుమిర్చి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో కొన్ని ఎక్కువ తీసుకోండి. పుదీనా అంటూ మనం రుచి కోసమే కాదు, మనం నోరు రుచి లేనప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు, పిల్లలకి అన్నం సరిగ్గా తినకున్నా పుదీనా బాగా పనిచేస్తుంది కదా. ఈ పుదీనా కారము మనము వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటూ ఉంటే ఎంత టేస్టీ వస్తుందో చూడండి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఈ పక్కకు వేరే ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, నేను డ్రై చేసుకున్న పుదీనా అండి. దీన్ని కూడా కొంచెం మనం కొంచెం దూరగా ఫ్రై చేద్దాం. దీన్ని పక్క తీస్తామండి. అదే కడాయిలో కొంచెం కరివేపాకు, కరివేపాకు నేను కొంచెము కరివేపాకు కొంచెం నేను ఎక్కువనే తీసుకున్నాను. కరివేపాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకే కొంచెం నేను ఎక్కువ తీసుకున్నాను. ఇంకా కావాలన్నా తీసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
ఇది చలికాలంలో వేడివేడి అన్నంలోకి కనీసం ఒక రెండు ముద్దలైనా కూడా ఘాటు ఘాటుగా ఇలా తింటే జలుబులు దగ్గులు ఉన్నప్పుడు టైంలో అన్నం చక్కగా తినబుద్ధి అవుతుందండి. మామూలుగా కూరలు అవి ఊరికే తినేసి బోర్ కొడుతుంది కదా, అలాంటి టైంలో ఇలాంటి కారము మనం నెయ్యి వేసుకొని తిన్నా పర్లేదు. నెయ్యి లేకుండా కొంతమంది నెయ్యి ఇష్టపడని వాళ్ళు డైరెక్ట్గానైనా కూడా మనం వేడి వేడి అన్నంలోకి తినేస్తే బాగా టేస్ట్ వస్తుంది. పిల్లలకైతే అజీర్తి సమస్యలు, పిల్లలకి కడుపు ఉబ్బరం, ఆకలి కూడా అవుతుందండి. కరివేపాకు పుదీనా ఆకలి కూడా బాగా అవుతుంది. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇవి వేంపిన ఎండుమిర్చి, పుదీనా ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని రుచికి సరిపోను ఉప్పు వేసుకుందాం. టూ స్పూన్ల దాకా ఉప్పు పట్టుద్ది, ఎందుకంటే ఉప్పు సరిపోను ఉండాలి, అప్పుడే రుచి వస్తుంది. ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మెత్తగా చూడండి, ఇలా మెత్తగా, మరీ మెత్తగా వద్దు, కొంచెం బరకగానే ఉండాలి. బరకగా ఉంటే అన్నం కలుపుకొని అన్నంలో తిన్నప్పుడు కొంచెం రవ్వ రవ్వగా తగులుతూ ఉంటే అప్పుడు రుచి బాగా వస్తుంది. చూడండి, కొంచెం రవ్వ రవ్వగా కొంచెం రవ్వ రవ్వగా తగులుతుంటే రుచి బాగా వస్తుంది. మనము స్టోర్ చేసుకోవచ్చు. మనము ఒక సీసాలో, గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఐదారు నెలలు కూడా బాగుంటుంది. మనం మూత మళ్ళీ టైట్గా తీసేసుకొని మళ్ళీ టైట్గా బిగించేసుకోవచ్చు. బయట అయితే ఒక రెండు నెలలు ఊరికే మూత తీస్తుంటే స్మెల్ టేస్ట్ పోతుంది. కొంచెం కొంచెం చూసి వాడుకుంటూ ఉంటే మాత్రం వస్తుంది, రుచి బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వేడివేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఎమ్మ రుచిగా ఉంటుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.